నమస్తే అండి, నేను MHITV Rajendra రెడ్డిని మాట్లాడుతున్నా. ఈరోజు స్పెషల్గా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, గత 4-5 రోజుల నుంచి వాట్సాప్ గ్రూప్లో ఒక పెద్ద ఆయన, అది రిటైర్మెంట్ ఫంక్షనా లేకపోతే రీయూనియన్ ఫంక్షనా తెలియదు నాకు. సో అందులో ఆయన telugu గురించి మంచి పద్ధతిగా ఒక పాట పాడినాడు. ఆ పాట కొరకు నేను ఈ వీడియో చేస్తూ ఉన్నా. ఆ వీడియోను మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నా. ఆ పెద్ద ఆయన గురించి తెలిసిన వాళ్ళు కానీ, ఆయన వివరాలు తెలిసిన వాళ్ళు కానీ నాకు వాట్సాప్ రూపంలో కానీ లేదా కామెంట్ రూపంలో కానీ పెట్టండి. ఎందుకంటే telugu చనిపోతుంది అనే టైంలో ఆయన వాటర్ పోసి బతికించినట్టు పాడినాడు పాట. అసలు తెలుగోడి ఐకమత్యం గురించి ఎట్లా మాట్లాడినాడు, ఎట్లా పాడినాడు, దాని గురించి క్షుణ్ణంగా మనం తెలుసుకొని మాట్లాడాలని నేను ఈ వీడియో చేస్తున్నా. దయచేసి అందరూ ఈ వీడియో చూసిన తర్వాత నాకు కామెంట్ పెట్టండి. Thank you, thank you.
తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ telugu తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ telugu తెల్లారే తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేసావు, నాన్ననే డాడీకి డమ్మీని చేసావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, telugu మాట్లాడితే పగులుద్ది దౌడ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ telugu తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ telugu తెల్లారే తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు అటకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తెరచి వ్యాఖ్యానమునరించు మన telugu సామెతలు మంటగలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాల్లో ఒకటైన రాదు. కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కదలరే టీవీల చుట్టూత చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ telugu తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ telugu తెల్లారే తెలుగోడా.
మూవన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి. పసివాళ్ల చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరిచింది అది అసలు బాధ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. తెలుగు మొనగాన్నని తొడ చరిచినావు, తల్లి పేరడిగితే తెల్లబోయావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.